హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని నేను చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలోని మన ఇంటి దగ్గర కుట్టేది మిషన్కి అయితే నైటీ అయితే కుట్లు వేయమని తెచ్చారనమాట. చాలామందికి నైటీలు కూడా కుట్లు వేస్తారు కానీ సరిగ్గా వేయరనమాట. వాళ్ళు మరలా వెంటనే కుట్లు పగిలిపోయాయని చెప్పేసి తీసుకొచ్చేస్తారు. అందరూ ఏంటంటే సైడ్లు జాయింట్ చేస్తారు కానీ నెక్ దగ్గర వాటి దగ్గర అయితే స్టిచ్ చేయరనమాట. కొందరికి నైటీలు చాలా పొడవైపోతూ ఉంటాయి, వాళ్ళైతే మడత పెట్టమంటూ ఉంటారు. వాళ్ళు ఎంత మడత పెట్టమన్నా ఎక్కువ మడత పెట్టమంటారు. అదంతా పెట్టేసరికి మనకి సరిగ్గా కుదరదు అనమాట. కొన్ని కొన్ని వాటిని కట్ చేయాల్సి వస్తుంది, కొన్ని కొన్ని వాటిని కట్ చేయకుండా రెండు మడతలు వేస్తే సరిపోతుంది. కొందరికి రెండు మడతలు వేసిన ఇంకా ఎక్కువైపోద్ది. అలాంటి సమయాల్లోనే కట్ చేయాలన్నమాట. ఇది కూడా నాకు తెచ్చిన ఈ నైటీకి అయితే ఇప్పుడు బర్త్డే ఏదో అంటారు కదా చూడండి, ఇక్కడ ఇలాగ రెండు సైజులు అయితే నేను మడత పెట్టాలన్నమాట. ఇలా చేతితో కొలుచుకుంటున్నాను, టేప్తోనైనా కొలుచుకొని మనం మడత పెట్టేయచ్చు. ఇది లోనికి అయితే ఇలా మడత పెట్టేసుకోవాలి. ఒకవేళ ఇది చిన్నదే కాబట్టి మనం కట్ చేసామంటే ఏమవుతుందంటే బరువు ఎక్కువగా ఉండదు కదా, నైటీ పైకి ఎత్తేస్తూ ఉంటుంది అనమాట. ఇలా కొంచెమే కాబట్టి మనం ఈ రెండు మడతలు అయితే వేసేస్తున్నాను. అదే ఎక్కువైతే కాస్త కొంచెం కట్ చేసి ఇంకో కొంచెం ఉండేటట్లుగా ఉంచుతాను అనమాట. అలా అప్పుడు ఏంటంటే నైటీ బరువుకి కిందకి దిగుతుంది, బాగుంటుంది. నేను చూడండి ఇలా సింపుల్గా వేసేయచ్చు, క్రాసులు కూడా రాకుండా. మనం ఎంతైతే స్టార్టింగ్లో మడత పెట్టామో చివరి వరకు కూడా అంతే మడత పెడుతూ రావాలి. మన చేతులు లోనకి పెట్టుకుంటూ చూడండి, నేను చేతులు ఎలా లోనకి పెడుతున్నానో, ఎంతైతే పెట్టామో స్టార్టింగ్ అనమాట అంతే పెట్టుకుంటూ నీట్గా అయితే వేసేసుకోవాలన్నమాట. ముడతలు అనేవి ఏమీ రావు. ఒక్కొక్కసారి వచ్చిన డిజైన్ కూడా మనం గుర్తుపెట్టుకొని కుట్టొచ్చు. డిజైన్ ప్రకారంగా కూడా మనం కుట్టు వేసుకుంటే నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేయచ్చు. ఇకపోతే నెక్ దగ్గర కూడా కుట్లు అయితే వేయాలి. దీనికి అంత ఎక్కువ కుట్లు వేసేది ఏమీ లేదు, హ్యాండ్స్ కూడా సరిపోతాయి అన్నారు. నార్మల్ కుట్టే వేసేస్తాను అనమాట. ఇలా నైటీలు ఈజీగా కుట్టు వేసుకోవచ్చు. ఇంకొకటి ఇంకా నెక్ దగ్గర కూడా చిన్న చిన్నవి ఎక్కువగా అందరికీ కుట్లు పగిలిపోయేది ఇక్కడేనమాట. చూపిస్తాను చూడండి, ఇదిగోండి స్టార్టింగ్ ఎదరపాట్లోని ఫ్రంట్ అనమాట. ఫ్రంట్ ఇక్కడ అందరికి కుట్లు పగిలిపోతాయి అనమాట. అక్కడే మనం గట్టిగా ఒక 5-6 కుట్లు వేసేసుకుంటే ఇంకా అవి ఓడమన్నా ఓడవు. మరలా నైటీ అయితే మన దగ్గర చూసారు కదా ఎంత నీట్గా అయితే వేసేస్తున్నానో. ఇంక ఇంతేనమాట. దారం మధ్యలో ఇంకా ఆగిపోతే మరలా మనం ఎక్కించుకొని స్టార్టింగ్ నుంచి అయితే కుట్లు వేసుకోవాలి. వీరైతే సైజ్ చేయొద్దన్నారు, కుట్ల మీద కుట్లే వేయమన్నారు. కొందరు సైజ్ చేయమంటారు, అప్పుడు మనం టేప్తో కొలుచుకొని లేదంటే వాళ్ళు ఆది నైట్ ఇస్తారు దాంతో కొలుచుకొని వేసేసుకోవచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు. మేమైతే నైట్ ఇలా కుట్లు వేసినందుకు అంటే కింద మడత పెట్టి కుట్టినందుకు దానికి 30 రూపాయలు అయితే తీసుకుంటాము. సిటీస్లో ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట సైజ్ చేసినందుకు. మా దగ్గర అయితే 30 రూపాయలు అనమాట. చూస్తారు ఎంత నీట్గా అయితే కుట్లు వేసామో అవన్నమాట. మనము స్టార్టింగ్లో అక్కడ వేసుకుంటే సరిపోతుంది. వేస్ట్ ఉంటే కట్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.